పలుమార్లు కలిసి రాష్ట్ర అప్పుల నుంచి బయటపడే మార్గాలను సూచించారని, అయితే ఆయన తన సూచనలను విస్మరించి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టిస్తున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ విమర్శించారు. రేవంత్ రెడ్డి ఈ రెండేళ్ల పాలనలో పూర్తి విఫలమయ్యారని పాల్ విమర్శించారు. ఆయన వెంటనే తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన ఒక్క హామీని కూడా ఆయన నెరవేర్చలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డిని ఉత్తమ ముఖ్యమంత్రిగా తీర్చిదిద్దాలని తాను భావించానని, కానీ ఆయన రెండేళ్లలో అత్యంత చెత్త ముఖ్యమంత్రిగా మారారని పాల్ అన్నారు.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిని తీసుకొని రెండు సంవత్సరాలు అయింది. ఒక్క సంవత్సరం నాకు అవకాశం ఇవ్వండి, అభివృద్ధి అంటే చేసి చూపిస్తానా. నేను కూడా ఆయనకు పూర్తి మద్దతుగా సీఎం కాకముందు, సీఎం అయిన తర్వాత ఒక పది పదిహేను స్టేట్మెంట్స్ ఇవ్వడం మీరు చూశారు. ఏడెనిమిది సార్లు ఆయనతో కలిసి అనేక సలహాలు ఇచ్చి రాష్ట్ర అభివృద్ధి కొరకు, ప్రజల అభివృద్ధి కొరకు ఏం చేస్తే అప్పుల నుంచి బయటపడతామని చెప్పాం. కానీ ఆయన వినలేదు సరికదా, ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ చేసి నేను ఇచ్చిన సలహాలకు అన్నిటికీ వ్యతిరేకంగా పనిచేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినందుకు తక్షణమే ఆయన రాజీనామా చేయాలి. ఎందుకు రాజీనామా చేయాలి? కారణాలు బాగా వినండి. ఒకటి, ఆరు గ్యారంటీలు ఆయన ఇచ్చారు, ఒక్క గ్యారంటీ కూడా నెరవేర్చలేదు. అందులో రెండు లక్షలు తులం బంగారం నేను ఇస్తానన్నారు, ఇవ్వలేదు. రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేస్తానన్నారు, చేయలేదు. ఐదు లక్షల నుంచి పది లక్షలు కంపెనీలు పెట్టిస్తానన్నారు, లేదు. రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తానన్నారు, చేయలేదు. నిరుద్యోగులకు నాలుగు వేల ఐదు వందలు అన్నారు, ఇవ్వలేదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు అన్నారు. గ్యాస్ సిలిండర్, ఇలాగ చూసుకుంటూ పోతే వంద వాగ్దానాలకి కంటే ఎక్కువ ఇష్టం వచ్చినట్టు నోటికొచ్చినట్టు అబద్ధ వాగ్దానాలు ఇచ్చి ఓట్ల కొరకు అందరినీ మోసం చేశానని ఆయనే ఒప్పుకున్నారు. ఇప్పుడేంటి, డబ్బు లేదు, నన్ను కోసుకు తినండి అంటున్నారు. అలాంటప్పుడు హైదరాబాదు దేశంలో నెంబర్ వన్ సిటీ అన్ని సిటీల కంటే. అలాంటి హైదరాబాదు రియల్ ఎస్టేట్ ఇప్పుడు పడిపోయింది. అపార్ట్మెంట్ కోటి రూపాయలు ఉన్నది యాభై లక్షలు అయిపోయింది. ఎకరం కోటి రూపాయలు ఉన్నది యాభై లక్షలు అయిపోయింది. వందల కంపెనీలు హైదరాబాద్ విడిచిపెడుతున్నారు. బాగుపడింది ఎవరు? ఆయన, ఆయన అన్నదమ్ములు లక్షల కోట్లు.